Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామనుమల. ఫ్రెండ్స్, goa సిరీస్లో ఇది ఫిఫ్త్ వీడియో. నాకు తెలిసి ఈ వీడియో మీ అందరినీ ఖచ్చితంగా అట్రాక్ట్ చేస్తుంది. ఎందుకంటే ఈ వీడియో goa క్యాసినోల గురించి కాబట్టి. అసలు గోవాకి ఇలా ఎగబడి ఎగబడి ఎందుకు వచ్చేస్తారంటే, మొదటిది చీప్గా మందు దొరకడం, రెండోది అందమైన బీచ్లు, ఇక మూడోది మాత్రం క్యాసినోల గురించే. గోవాలో కాలు పెట్టిన వారిలో తొంభై శాతం మంది క్యాసినోల్లో కాలు పెడతారు, ఇది ఖాయం. సరే, మీకు ఇవాళ క్యాసినోల రహస్యాల గురించి చెప్తాను. అలాగే మన bhagavadgita గొప్పతనం గురించి కూడా చెప్పబోతున్నాను. ఇదిగోండి, bhagavadgita అనే పేరెత్తగానే క్యాసినోలకు భగవద్గీతకు లింక్ ఏంట్రా అని గోల పెట్టకండి. bhagavadgita ఉన్నది మహాభారతంలోనే. bhagavadgita చెప్పబడింది కురుక్షేత్ర యుద్ధంలోనే. ఆ కురుక్షేత్ర యుద్ధం జరగడానికి కీలకమైన కారణం జూదం, అవునా? పాచికల యుద్ధంలో అప్పుడు ఐదుగురు పాండవులు ఓడిపోయారు. ఇప్పుడు గోవాలోని క్యాసినోల్లో జూదంలో మన వాళ్ళు రోజు కొన్ని వేల మంది ఓడిపోతూనే ఉన్నారు, కాదంటారా? ఇంతకీ క్యాసినోల గురించి భగవద్గీతలో ఏం ప్రస్తావన ఉంది అంటే, bhagavadgita మన ప్రతి సమస్యకు కారణాన్ని వివరిస్తుంది కదా, పరిష్కారం కూడా చెప్తుంది. కాకపోతే మనమే భగవద్గీతను పట్టించుకోం, అదే ప్రాబ్లం. వినడానికి మీకు కష్టంగా ఉన్నా నేను ఇప్పుడు చెప్పబోయే ఈ శ్లోకం వినండి, గుర్తుపెట్టుకోండి, చివరలో మీకే అర్థమవుతుంది. క్రోధాత్ భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమః, స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. కోపం వల్ల మోహము, మోహం వల్ల విచక్షణ కోల్పోతాం, అది మన బుద్ధిని కోల్పోయేలా చేస్తుంది, అదే చివరకు మనల్ని సర్వనాశనం చేస్తుంది అని దీని అర్థం. ఈ శ్లోకం అర్థాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మనం క్యాసినోల విషయానికి వద్దాం. సరే, గోవాలోని క్యాసినోలకు ఎలా అట్రాక్ట్ అవుతారంటే, సముద్రం మధ్యలో పెద్ద షిప్పులట. రంగురంగుల లైట్లలో దగదగా మెరిసిపోయే ఆ షిప్పులో అన్లిమిటెడ్ మందు, ఫుడ్డునట. ఇక లక్షల రూపాయలు గెలుచుకోవచ్చట. క్యాసినోల గురించి ఈ ప్రచారమే గోవాకు వచ్చిన చాలామందిని అటు నడిపిస్తుంది. సరే, చూద్దాం పదండి ఆ క్యాసినోలని. గోవాలో మాండవి నది సముద్రంలో కలిసే చోట ఇదిగో ఇలా చాలా క్యాసినోలు ఉంటాయి. Kings casino, Majestic, Deltin Jack, Big Daddy. Big Daddy అంటే chikoti praveen ఇష్యూ తెలుసుగా, అదే. ఇలా రోడ్డుపై మనకు కనిపించేవి క్యాసినోలు కావు, ఇవి జస్ట్ టికెట్ కౌంటర్స్ మాత్రమే. క్యాసినోలకి ఎంట్రన్స్ మాత్రమే. వేర్వేరు క్యాసినోల్లో వేర్వేరు ప్యాకేజీలు ఉంటాయి. సర్వసాధారణంగా పదిహేను వందల రూపాయల నుంచి ఐదు వేల దాకా ఉంటాయి. మీరు తీసుకునే ప్యాకేజీని బట్టి మీరు తాగే మందు బ్రాండ్లు, మీరు ఎంటర్ కావాల్సిన జోన్ల లిమిటేషన్ ఉంటుంది. ఉదాహరణకు మీరు రెండు వేల రూపాయల ప్యాకేజీ తీసుకుంటే కాస్ట్లీ స్కాచ్ ఉండదు, మీడియం రేంజ్ బ్రాండ్ల మందు మాత్రమే తాగొచ్చు. కాకపోతే అన్లిమిటెడ్ ఉంటుంది. అయితే మన చేతికి వేసే బ్యాండ్ ద్వారా అవన్నీ తెలుస్తుంది.
ఇదిగో మనం ఇప్పుడు మనం బుక్ చేసుకున్న casino కు వెళ్ళడానికి ఇక్కడ నిలబడ్డాం. మనకు ఎదురుగా కనిపిస్తుంది చూడండి, ఇది డెల్టిన్ జాక్ casino. చూడగానే పెద్దగా కనిపిస్తోంది. మనం వెళ్ళేది మాత్రం ఇది కాదు, మనం వెళ్ళేది డెల్టిన్ రాయల్ casino. ఇక్కడి నుంచి ఇదిగో ఆ కనిపించే బోట్లే మనల్ని నీళ్ళలో ఉండే క్రూయిజ్ షిప్కు తీసుకెళ్తాయి. బా, ఇక్కడి నుంచి చూడండి ఆ బోట్లు వెనక ఆ తీగల వంతెన ఎంత అందంగా కనిపిస్తుందో. అదే అటల్ సేతు బ్రిడ్జ్. ఇంతకీ ఈ కేసినోలు నీళ్ళలో ఉండే క్రూయిజ్ షిప్లలోనే ఎందుకు అంటే, ఒకటి మన దేశ చట్టాల ప్రకారం కొన్ని రకాల ఆటలను నిషేధించారు. అయితే ఆ చట్టాలు నీళ్ళలో ఉండే పడవలకు వర్తించవు కాబట్టి అలా ప్రారంభమైంది. ఇక ఇండియన్స్కు క్రూయిజ్ షిప్ ప్రయాణాలు ఎక్కువగా అందుబాటులో లేవు కాబట్టి క్రూయిజ్ షిప్స్ ఎలా ఉంటాయో చూడాలన్న కుతూహలం కూడా ఈ సముద్రంలో క్యాసినోల సక్సెస్కు ఒక కారణం. మొత్తానికి అందమైన సముద్రంలో ఒక అందమైన బోట్లో క్రూయిజ్ షిప్కు వెళ్తుంటే అన్నీ అందమైన దృశ్యాలే. సముద్రం మధ్యలో అక్కడక్కడ విసిరేసినట్లు కనిపిస్తున్నాయి క్రూయిజ్ షిప్స్. ఇదేంటి, దీని పేరు casino ప్రైడ్ అట. ఏదో సముద్రంలోనే కాంక్రీట్తో పెద్ద పెద్ద బిల్డింగులు కట్టినట్లు కనిపిస్తున్నాయి. ఎప్పుడూ చూడని వారికి ఇది ఒక వింతే నిజానికి. అల్లంత దూరంలో ఒడ్డున కొబ్బరి చెట్లు, మధ్యలో సైన్ బోర్డులు, చాలా బాగుంది ఈ సీన్. అది మెజెస్టిక్ ప్రైడ్ casino అనుకుంటా, పేరు సరిగ్గా కనిపించడం లేదు. ఇక ఈ కనిపించేది casino కాదు, పాలో క్రూజ్, అంటే యాత్రికులను సముద్రంలో తిప్పి చూపించే ఒక బోట్. అదిగో మాటల్లోనే మన డెస్టినీ, అదే డెల్టిన్ రాయల్ క్యాసినోకు దగ్గరగా వచ్చేసాం. ఆ స్పెషల్ లైటింగ్తో తెల్లని రంగులో అందంగా మెరిసిపోతుంది డెల్టిన్ రాయల్. లోపలికి వెళ్ళాక అదొక ప్రపంచం. ఇక్కడంతా ఫ్లోర్లుగా డివైడ్ చేసి ఉంది. నిజానికి క్రూయిజ్ షిప్లో ఫ్లోర్లను డెక్లని పిలుస్తారు. ఫస్ట్ ఫ్లోర్ను ఫస్ట్ డెక్ అని, అలా ఒక డెక్లో కొన్ని రకాల గేమ్లు, మరో డెక్లో మరికొన్ని రకాల గేమ్లు, ఇక ఒక సైడ్ ఫుడ్ సెక్షన్, కొన్ని రకాల స్నాక్స్ అప్పటికప్పుడు చేసిస్తారు. అయితే డిన్నర్ టైం అయిన తర్వాత బఫే లాగా ఇక్కడ ఐటమ్స్ అన్నీ రెడీగా పెట్టేస్తారు. నాన్ వెజ్ వెజ్ కలిపి సుమారుగా ఒక నలభై రకాల ఐటమ్స్ అయితే కనిపిస్తాయి. ఇంకొక వైపు ఏవో మ్యూజికల్ డ్యాన్స్ షోలు నడుస్తూనే ఉంటాయి మీ ఎంటర్టైన్మెంట్ కోసం. ఇక లిక్కర్ కోసం ప్రతి ఫ్లోర్లోనూ కౌంటర్లు ఉంటాయి. Liquor, food unlimited. ఇంతకీ ఇలా అన్లిమిటెడ్ డ్రింక్స్ ఇస్తే ఈ casino వాళ్ళు నష్టపోరా అనే డౌట్ మీకు రావచ్చు. దాని వెనుక ఒక మతలబు ఉంది, కాసేపట్లోనే చెప్తాను.
ఇక్కడ నాకు నచ్చని విషయం ఏమిటంటే కొందరు చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు. అంటే చిన్నతనంలోనే జూదంపై ఇంట్రెస్ట్ పెంచి వాళ్ళని గొప్ప జూదగాళ్ళుగా మార్చాలని ఆ తల్లిదండ్రులు అనుకుంటున్నారా ఏంట్లో అర్థం కాదు. అన్నట్లు ఇక్కడ పిల్లలకు కూడా టికెట్ ఉంటుంది, కాకపోతే ఆడటానికి పర్మిషన్ ఉండదు. కానీ పెద్దవాళ్ళు ఆడుతుంటే మాత్రం చూడొచ్చు. ఇదేంటో. ఇక casino గేమ్స్ విషయానికి వస్తే గుండ్రంగా తిరిగే వీల్ ఉండే roulette ఉంటుంది. ఇక నెంబర్లపై పందెం కాయాల్సి ఉంటుంది. ఇక andarbahar, baccarat, black jack, Indian flush, poker ఇలా చాలా చాలా గేమ్స్ ఉంటాయి. ఇక ఇవే కాదు, హార్స్ రైడింగ్, మనం ఒంటరిగా ఆడుకునే కంప్యూటర్ గేమ్స్ లాంటివి కూడా చాలానే ఉంటాయి. నేను చూసినంత వరకు ఎక్కువ మంది ఆడేది, ఎక్కువగా క్యాష్ పోగొట్టుకునే గేమ్ కూడా roulette. వేలకు వేలు, కొన్నిసార్లు లక్షలు లక్షలు పెట్టి క్యాష్ పెట్టి ఆడుతుంటారు. అలా ఆడేవాళ్ళని చూసి కొత్తగా వచ్చిన వారు కూడా టెంప్ట్ అయిపోయి పక్కనున్న వాడి దగ్గర అడుక్కోనో ఎవరితోనో ఆన్లైన్లో డబ్బులు వేయించుకొని కూడా ఆడి పోగొట్టుకోవడం ఇక్కడ కామన్. మీరు డబ్బు పోగొట్టుకోవడంలో ఎక్కడా తగ్గొద్దు అన్నట్లు ఏటీఎంలు కూడా ఉంటాయి. డ్రా చేయడం, చేతులు కాల్చుకోవడం అంతే. అయితే మీరు తీసుకున్న ప్యాకేజీలో కొన్ని ఫ్రీ కాయిన్స్ ఉంటాయి, వాటిని ఆటలోనే పెట్టొచ్చు, కానీ ఎన్కాష్ చేసుకోవడానికి లేదు. ఇక తప్పని పరిస్థితిలో మీరు ఆడాలి అనుకుంటే ఆవేశపడొద్దు. ఆ గేమ్స్ అన్నింటినీ కొద్దిసేపు పరిశీలించండి, అప్పుడు మీకు కాస్తో కూస్తో అవగాహన వస్తుంది. అప్పుడేమైనా ట్రై చేయండి. ఉదాహరణకు జైంట్ వీల్ నిలువుగా ఉంటుంది, దీన్నే స్పిన్ వీల్ లేదా బిగ్ వీల్ అంటారు. ఈ ఆటలో కొన్ని రేర్ నెంబర్లు గెలిస్తే మీ పెట్టుబడికి ముప్పై నలభై రెట్లు గెలుచుకోవచ్చు. అయితే ఇక్కడ టెక్నిక్ ఏంటంటే తక్కువ లాభం ఉండే నెంబర్లే తరచుగా వస్తుంటాయి. మీరు ఎక్కువ ఆశకు పోకుండా వాటి మీద పెడితే కనీసం నష్టం జరగకుండా ఎక్కువసేపు ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఒక ఎగ్జాంపుల్ అంతే. అయితే మిమ్మల్ని ఆడమని నేనైతే చెప్పడం లేదు. ఇక్కడే మిమ్మల్ని మాయ చేసేస్తారు. అన్లిమిటెడ్ డ్రింక్స్ మీకు ఇస్తారు కదా, ఆ మత్తెక్కిన తర్వాత మీరు విచక్షణ కోల్పోతారు. ఓడిన కొద్దీ కోపంతో వివేకం కోల్పోయి మళ్ళీ మళ్ళీ డబ్బులు పెడుతుంటారు. మీరు కోల్పోయే డబ్బుకు మీరు తాగిన మందు అసలు లెక్కలోకే రాదు. ఇదే ఇక్కడ టెక్నిక్. ఇక్కడే మీరు ముందు చెప్పిన bhagavadgita శ్లోకం గుర్తు తెచ్చుకోవాలి. ఆట మీద మోహంతో మీ ఆలోచన పనిచేయదు, ఇక విచక్షణ కోల్పోతారు. మిమ్మల్ని హెచ్చరించాల్సిన మెదడు మత్తులోకి జారిపోతుంది. అంతే, మీరు ఆర్థికంగా నాశనం అయిపోతారు. మద్యం, ఆవేశం, జూదం మిమ్మల్ని నాశనం చేస్తాయని భగవాన్ శ్రీకృష్ణుడు చెప్పిన మాటలకు ఇంతకన్నా పెద్ద నిదర్శనం ఏం కావాలి? వీరావేశంతో లక్షలు లక్షలు గెలుచుకుంటామని గప్పాలు కొడుతూ లోపలికి వెళ్ళి జేబులు, ఏటీఎం కార్డులు ఖాళీ చేసుకొని వేలాడుతున్న మొహాలతో రేపు ఇంటికెలా వెళ్ళాలి అనుకుంటూ బయటికి వస్తారు చాలామంది. అయితే బయట మళ్ళీ బోటెక్కి ఒడ్డుకు వస్తుంటే మాత్రం జిగేల్మంటూ మెరిసిపోతున్న casino క్రూయిజ్ షిప్లను మాత్రం చూస్తుంటే ఇంకా చూడబుద్ధేస్తుంది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి ఆ అందాలను.
అదేంటో రాత్రిపూట నల్లని చీకటిలో దగదగా మెరిసే ఆ అందాలను చూస్తూ ఉండగానే త్వరగా ఒడ్డుకొచ్చినట్లు అనిపిస్తుంది. ఇదండి మన goa క్యాసినోల ముచ్చట. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. అన్నట్లు ఈ క్యాసినోల ముచ్చట, ఆ bhagavadgita శ్లోకం ముచ్చట, నేను చెప్పిన టెక్నికులు నిజంగా మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చుకొని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Signing off Shyam Anumala.